జనవరి 22న అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రజలు చూడకుండా కేరళ ప్రభుత్వము ఆ రోజు రాష్ట్రమంతా విద్యుత్ సరఫరాను నిలిపివేస్తుందంటూ కేరళ కమ్యూనిస్టు పార్టీకి చెందిన మాజీ పార్లమెంట్ సభ్యుడు పీకే బిజ్జు ఆ రోజు టీవీలు కూడా ఆన్ చేయొద్దని పిలుపునిచ్చాడని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ను తెగ వైరల్ చేస్తున్నారు. అయితే ఇది నిజం అనుకోని కొన్ని వార్తా సంస్థలు కూడా దీన్ని రిపోర్ట్ చేశాయి. కానీ అందులో ఎంత నిజమో ఒకసారి చూద్దాం. ఒకవేళ ప్రభుత్వమే నిజంగా ఇలాంటి నిర్ణయం తీసుకుని ఉంటే ఈ విషయాన్ని మీడియా రిపోర్ట్ చేసి ఉండేది. కానీ అట్లాంటి రిపోర్ట్ ఏది కనిపించలేదు. వాళ్ళు 22 జనవరి 2024 నాడు విద్యుత్ మెయింటెనెన్స్ పనులు చేపట్టాలని ప్రభుత్వం చెప్పలేదు. ఇది ఫేక్ వార్త అని స్పష్టంగా దీన్ని బట్టి కేరళ ప్రభుత్వానికి ఫేక్ వార్తకు ఏ సంబంధం లేదు, దాంట్లో నిజం లేదని కూడా తెలుస్తుంది. దీన్ని బట్టి కావాలనే కేరళ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని అర్థమవుతుంది. అన్ని రంగాల్లో మిగతా రాష్ట్రాల కంటే కూడా అభివృద్ధిలో దూసుకుపోతుంది కేరళ. అదే విధంగా విద్య, వైద్యంలో కూడా మిగతా రాష్ట్రాలతో పోలిస్తే కేరళ ముందంజలో ఉంది. కరోనా టైంలో ఐక్యరాజ్య సమితి కూడా కేరళ ప్రభుత్వం యొక్క పనులను ప్రశంసించి అవార్డులు కూడా ఇచ్చింది. దీన్నంతా ఓర్వలేని కొంతమంది దీనిపై బురద జల్లుతున్నారు. దేశానికి దిక్సూచిలాగా మంచి పనులు చేస్తున్న ఒక ప్రభుత్వం ఉంది. ఈ వార్తను షేర్ చేసిన వాళ్ళ ప్రొఫైల్ చూస్తే మోడీ కవర్ ఫోటో, అలాగే జై శ్రీరామ్ అని ఉన్న ఫ్లాగ్ ని పట్టుకొని ఉన్న ప్రొఫైల్ పిక్ ఉంది. దీన్ని బట్టి ఈ ప్రచారం ఎవరు చేస్తున్నారో మీరు కూడా ఒకసారి కామెంట్ లో తెలియజేయండి.